మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
భారీ వర్షాలు, వరదల కారణంగా vijayawada నగరం అతలాకుతలమైంది. vijayawadaలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే చేసి ఎంతెంత నష్టం జరిగింది అంటూ పూర్తి నివేదిక ఇవ్వాలని cm chandrababu naidu సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. vijayawadaలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే చేయడానికి ఇతర జిల్లాల నుంచి రెవెన్యూ అధికారులు vijayawada చేరుకున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి పంతొమ్మిది మంది తహసీల్దార్లు, నలభై రెండు మంది రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్లు, అరవై ఏడు మంది రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, సీనియర్ అసిస్టెంట్లు, అరవై నాలుగు మంది వీఆర్ఓలు, పద్దెనిమిది మంది రిసర్వే డీటీలు vijayawada చేరుకున్నారు. సోమవారం మధ్యాహ్నంలోగా vijayawada చేరుకున్న అనంతపురం జిల్లా రెవెన్యూ అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే చేయడానికి రంగంలోకి దిగారు. ఇంకా కొంతమంది అధికారులు సోమవారం సాయంత్రం vijayawada చేరుకునే అవకాశం ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన రెండు వందల పది మంది రెవెన్యూ ఉద్యోగులు vijayawadaలోని ఇంటింటికి సర్వే చేయాలని వారిని డిప్యుటేషన్పై నియమిస్తూ ఉన్నతాధికారులు రెండు రోజుల క్రితం ఆదేశాలు జారీ చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన రెవెన్యూ అధికారులు సుమారు ఐదు రోజుల పాటు vijayawadaలోని వరద పీడిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే చేయనున్నారు. రెవెన్యూ శాఖతో పాటు విద్యుత్, ఎన్నికలు, భూసేకరణ, కలెక్టరేట్, ఆర్డీఓ కార్యాలయం, పౌర సరఫరాల కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను vijayawadaలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే చేయడానికి నియమిస్తున్నారని అధికారులు అంటున్నారు.